మాదక ద్రవ్యాలు సేవిస్తున్న వారిపై నార్కోటిక్ బ్యూరో పోలీసుల నిఘా పెంచారు. అందులో భాగంగా 40 మంది అనుమానితులకు మాదక ద్రవ్యాల నిర్ధారణ పరీక్ష నిర్వహించగా ఇద్దరు సేవించినట్లు ప్రాథమికంగా నిర్ధారణ అయింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాష్ట్రంలో మాదక ద్రవ్యాలను పూర్తి స్థాయిలో నిర్మించడానికి తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్న సంగతి తెలిసింది. అయితే తాజాగా సైబరాబాద్ పరిధులకు సంబంధించి కూడా పబ్బులపై కూడా నార్కోటిక్ బ్యూరో పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. తరచుగా పబ్బులకు సంబంధించి కానీ మాదక ద్రవ్యాలు సేవిస్తున్న వారిపైన కూడా ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న అనుమానితులకు సంబంధించి కూడా నిన్న రాత్రి సమయంలో దాదాపు 40 మందికి పైగా అనుమానితులను పోలీసు అదుపులో తీసుకొని మాదక ద్రవ్యాలకు సంబంధించి నిర్ధారణ పరీక్షలు నార్కోటిక్ బ్యూరో పోలీసులు చేయడం జరిగింది. దాంట్లో ఇద్దరికి ప్రాథమికంగా నిర్ధారణ కావడంతో కూడా వారిని ఇద్దరిని ప్రస్తుతం అదుపులో తీసుకున్నారు. వారిని తీసుకున్న తర్వాత మాదాపూర్ పోలీసులకు అప్పగించడం జరిగింది. అప్పగించిన తర్వాత వారిని ప్రస్తుతం మాదాపూర్ పోలీసులు విచారిస్తున్నారు. వారికి సంబంధించిన రక్త నమూనాలు సేకరించడానికి కొద్దిసేపటి కిందే మాదాపూర్ పోలీస్ స్టేషన్ నుంచి వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించడం జరిగింది. తర్వాత దాంట్లో నిర్ధారణ అయినట్లు తేలినట్లయితే ఖచ్చితంగా వారిపైన కూడా కేసు నమోదు చేయడానికి చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా పోలీసు అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే మాదక ద్రవ్యాలకు సంబంధించి కూడా గతంలో ఇద్దరు ఎవరైతే అనుమానితులు ఉన్నారో గతంలో తరచుగా ఆ మాదక ద్రవ్యాలు సేవిస్తున్నట్లు, తర్వాత వారు వినియోగిస్తున్నట్లు కూడా గతంలో కూడా వీరిపై కేసులు నమోదైనట్లు కూడా పోలీసులు అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించిన వివరాలు సేకరించడంతో పాటు మిగతా వారు ఈ డ్రగ్స్కి సంబంధించి కూడా సేకరించే సమయంలో అది ఎక్కడి నుంచి వచ్చిందో దాని మీద కూడా ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రతి నగరంలో ఎవరైతే మాదక ద్రవ్యాలు విక్రయాలు నిర్వహిస్తున్నారో వారిపైన కూడా ప్రత్యేకంగా ఇటు ఎస్ఓటీ పోలీసులు, తర్వాత నార్కోటిక్ బ్యూరో పోలీసుకు సంబంధించి కూడా ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం, వారి కదలికలపై కూడా ఎప్పటికప్పుడు కూడా ఆ పోలీసులు సమాచారం అందుకుంటున్నారు. కానీ ఎక్కడి నుంచి అయితే మాదక ద్రవ్యాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రంలోనే లేకుండా చేద్దామని చెప్పి నార్కోటిక్ బ్యూరో ఎంత ప్రయత్నించినప్పటికీ చాప కింద నీరులాగా మాదక ద్రవ్యాలకు సంబంధించి గంజాయి కానీ తర్వాత ఇతర వాటికి సంబంధించి రాష్ట్రంలోకి వస్తున్న నేపథ్యంలో వాటిపై ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకున్నందుకు ఎవరైతే మాదక ద్రవ్యాలు వ్యాపారం సంబంధించి కూడా చేస్తున్నా వారిపై కూడా ఉక్కు కూడా పోలీసులు అయితే సిద్ధమైనట్టు తెలిసింది. కానీ ఇప్పటికే నార్కోటిక్ పోలీసులకు సంబంధించి కూడా ప్రత్యేకంగా డిటెక్టివ్ పరీక్షలకు సంబంధించి ప్రాథమికంగా అంటే ఎక్కడైతే వీరు మాదక ద్రవ్యాలు సేవ చేస్తున్నారో వారికి సోదాలు చేసే సమయంలో అక్కడికి వెళ్ళి నేరుగా డిటెక్టివ్ పరీక్షలకు సంబంధించి కూడా పరికరాలతో కూడా అక్కడే పరీక్షలు చేసి తర్వాత వారిలో ప్రాథమికంగా నిర్ధారణ అయినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి రక్త నమూనాలతో వాటిని పరీక్షలు నిర్వహించేందుకు కూడా నార్కోటిక్ పోలీసులు ఒక ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వెంటనే వచ్చే పాజిటివ్ దాని ఆధారంగా వీరిని పరీక్షలు నిర్వహించి తర్వాత వారిని అరెస్ట్ చేసి వారిపై కూడా కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్తున్నారు. నిన్న జరిగిన 40 మందికి సంబంధించి కూడా వారిపై కూడా ప్రత్యేకంగా నిఘా ఉంటుందని చెప్పి కూడా నార్కోటిక్ పోలీసులు అయితే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఎవరు మాదక ద్రవ్యాలకు సంబంధించి సేవించినా విక్రయించినా వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాం అని కూడా నార్కోటిక్ పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.